నెంబర్ లేదు నా దగ్గర. ఆ.
కండక్టర్ ఇద్దరు దిగారు. వస్తుంది అయితే కానీ పాసింజర్ దిగి డ్రైవర్
వెనకాల స్టార్ట్ అయింది.
పొగ ముందు వెనక్కి రైట్ సైడ్ కనిపించింది. పొగ రైట్ సైడ్ వెనక్కి కనిపించింది. అయితే ఇది బస్సు వెనక్కి నుంచి స్లోగా వస్తుంది.
सर, जब ड्राइवर लोग उतर गया ना, तो एक लॉरी वाला आ रहा था, ठीक है सर, वो क्रॉस हुआ, वो बोल रहा है तुम लोग का गाड़ी में आग लग गया, तुम लोग उतरो। सामान जो है हम लोग का वो हम लोग ले नहीं पाया हम।
సామాన్ అందరి.
हाँ सर, जल गया पूरा सर, दो एक बैग रह गया, दो बैग।
एक दो बैग रह गया, एक दो बैग रह गया हमारा।
బస్సు ఆపడం జరిగింది. చూసుకుంటే పొగలు అండ్ లైట్ Fire రావడంతో ఆ, వెంటనే ప్యాసింజర్స్ని అలర్ట్ చేసి ఆ, దింపేశారు. సో ఎవరికి కూడా ప్యాసింజర్స్ అంతా కూడా సేఫ్గా ఉన్నారు. సుమారుగా పది మంది ప్యాసింజర్స్ ఈ బస్సులో ఆ ట- ఆ సమయంలో ట్రావెల్ చేస్తున్నట్టు తెలిసింది. అండ్ వెంటనే ఫ- Fire ఇంజన్కి కాల్ చేయడం, పోలీసు కూడా ఆ, వెంటనే అటెండ్ కావడము, ఆ, ఇక్కడ ఎవరు కూడా దగ్గరికి రాకుండా Fire ఇంజన్తో ఈ మంటలన్నీ కూడా ఆర్పడం జరిగింది. సో దీంట్లో ప్రైమా ఫేసీ చూస్తుంటే ఇది బస్సు రీసెంట్ మోడలే. ఇంజన్ మేబీ ఘాట్లో వేడెక్కడం వల్ల ఈ షార్ట్ సర్క్యూట్ జరిగి ఇంజన్లో మంటలు వ్యాప్తి చె- చెందడం వల్ల ఈ బస్సుకి Fire యాక్సిడెంట్ జరిగినట్టు ఉన్నది. ఎవరికి కూడా ఈ సంఘటనలో ప్రాణ నష్టం లేదు. ఫర్దర్ డీటెయిల్గా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో అండ్ Fire డిపార్ట్మెంట్ వాళ్ళతో ఇన్స్పెక్షన్ చేయించి దీనికి ఈ ఎందుకు ఆ, ఈ Fire యాక్సిడెంట్ జరిగిందనే కారణాలు వెలికి తీస్తాం. Thank you.